హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ పరిధిలోని మిలియన్ల సంఖ్యలో ఉన్న పెన్షనర్లకు సంబంధించిన అత్యంత కీలకమైనటువంటి ముఖ్యమైన సంతోషకరమైన వార్త అండి ఇది. ఉద్యోగుల పెన్షన్ పథకం ఈపీఎస్ కింద ప్రస్తుతం ఉన్న కనీస పెన్షన్ మొత్తాన్ని భారీగా పెంచే ప్రతిపాదికన జోరుగా అయితే సాగుతోంది. ఈ కీలక అప్డేట్ గురించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. ముఖ్యంగా ఈపీఎఫ్ఓ కింద నడుస్తున్న ఉద్యోగుల పెన్షన్ పథకం పంతొమ్మిది వందల తొంభై ఐదు కింద లబ్ధి పొందుతున్న ఉద్యోగుల కనీస పెన్షన్ మొత్తాన్ని పెంచడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధమవుతుందని విశ్వసనీయ వర్గాల సమాచారం అండి. ఈపీఎస్ కింద కనీస పెన్షన్ నెలకి కేవలం వెయ్యి రూపాయలు మాత్రమే ఉందని, ఇది నేటి ధరల పెరుగుదలకు ఏమాత్రం సరిపోవటం లేదని ఉద్యోగ సంఘాలు, కార్మిక సంస్థలు ఈ కనీస పెన్షన్ని నెలకి ఐదు వేల ఐదు వందలకు పెంచాలని బలంగా డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఇక నాలుగు వందల యాభై శాతం పెంపు, ఒకవేళ ప్రభుత్వం వెయ్యి రూపాయల నుంచి ఐదు వేల ఐదు వందలకు పెంచితే కనీస పెన్షన్ మొత్తం నాలుగు వేల ఐదు వందలకు పెరుగుతుంది. ఇది దాదాపు నాలుగు వందల యాభై శాతం పెంపుదల అవుతుందండి. ఈ పెంపుదల వల్ల ఏడు పాయింట్ ఎనిమిది మిలియన్ల సుమారు డెబ్బై ఎనిమిది లక్షల మందికి పైగా ఉన్న ఈపీఎస్ పెన్షనర్లకి భారీగా లబ్ధి చేకూరుతుంది. ఇక ఎప్పుడైనా అని ఎదురు చూస్తున్న అధికారిక ప్రకటన అయితే రాబోతుందండి. కనీస పెన్షన్ పెంపుదలకు సంబంధించిన ప్రకటన కేంద్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడైనా వెలువడవచ్చు అని భావిస్తున్నారు. ఈ విషయంలో కీలక నిర్ణయం తీసుకోబోయే అథారిటీ వచ్చేసి ఈ పెన్షన్ పెంపు ప్రతిపాదికను Central Board of Trustees C B T అంటే ఈపీఎఫ్ఓ యొక్క అత్యున్నత నిర్ణయాధికార సంస్థ తదుపరి సమావేశంలో ఆమోదించే అవకాశం ఉందని అయితే తెలుస్తుందండి. అయితే కనీస పెన్షన్ను కనీసం మూడు వేల నుంచి తొమ్మిది వేల వరకు పెంచాలని డిమాండ్ చేస్తూ వివిధ కార్మిక సంఘాలు ఇప్పటికే కార్మిక మరియు ఉపాధి మంత్రిత్వ శాఖకు మెమొరాండాలు సమర్పించారండి. అయితే ఈ ప్రతిపాదికలను ప్రభుత్వం ఎంత మేరకు అంగీకరిస్తుంది మరియు ఎంత మొత్తాన్ని ఖరారు చేస్తుంది అనేది ఇంకా అధికారికంగా వెలువడలేదు. మొత్తానికి పదహైదు ఏళ్ల సుదీర్ఘ విరామం తర్వాతే మార్పు అయితే వచ్చిందండి. ఈపీఎస్ కింద కనీస పెన్షన్ మొత్తంలో చివరిసారిగా మార్పు వచ్చి దాదాపు ఒక దశాబ్దం దాటిపోయింది. చివరిసారిగా ఈపీఎస్ కింద కనీస పెన్షన్ మొత్తాన్ని రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో వెయ్యి రూపాయలకు పెంచారు. కనీస పెన్షన్ను ఐదు వేల ఐదు వందలకు పెంచడం వల్ల కేంద్ర ప్రభుత్వంపై భారీగా ఆర్థిక భారం పడే అవకాశం కూడా ఉందండి. అందువల్ల ప్రభుత్వం దీనిపై చాలా జాగ్రత్తగా లోతైన అధ్యయనం చేసి నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. ఈ పెంపుదల ధరల కాలంలో కనీస పెన్షన్ను కనీసం మూడు వేలు లేదా నాలుగు వేలకైనా పెంచాలని పెన్షనర్లు ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారు.
మొత్తానికి ఉద్యోగుల పెన్షన్ పథకం ఈపీఎస్ కింద పెన్షన్ ప్రయోజనాలు పొందాలంటే ఉద్యోగులు కొన్ని ముఖ్యమైన షరతులను తప్పక పాటించాలండి. ఉద్యోగి తప్పనిసరిగా ఈపీఎఫ్లో క్రియాశీల సభ్యుడిగా ఉండాలి. ఉద్యోగి కనీసం పది సంవత్సరాల పాటు సేవ చేసి ఉండాలి నాన్ కమ్యూటెడ్ ప్రాతిపదికన. ఇక పెన్షన్ ప్రయోజనాలు సాధారణంగా యాభై ఎనిమిది సంవత్సరాల వయసు తర్వాత ప్రారంభమవుతాయి. ఇక ప్రస్తుతం ఈపీఎఫ్ఓ కోట్లాది మంది ఉద్యోగులకి నెలవారీ పెన్షన్లను అందిస్తూ వారి రిటైర్మెంట్ జీవితానికి ఒక ఆర్థిక భద్రత కల్పిస్తుందండి. ఇక తదుపరి ఆర్థిక సంవత్సరంపై చర్చ అయితే జరగబోతుంది. కనీస పెన్షన్ పెంపు చర్చతో పాటు ఈపీ ఈపీఎఫ్ఓ ఖాతాల్లోని ప్రావిడెంట్ ఫండ్ డిపాజిట్లపై చెల్లించే వడ్డీ రేటు చర్చ కూడా జోరుగా సాగుతుంది. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి కేంద్ర ప్రభుత్వం ఎనిమిది పాయింట్ రెండు ఐదు శాతం వడ్డీని ఉద్యోగుల ఖాతాలకు బదిలీ చేసింది. ఇక తదుపరి ఆర్థిక సంవత్సరానికి అంటే రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు వడ్డీ రేటు ఎంత ఉండాలనే చర్చలు ఇప్పటి నుంచే ప్రారంభమయ్యాయి. ప్రస్తుత ఆర్థిక పరిస్థితులను, ప్రభుత్వ రాబడిని బట్టి ఒకసారి ప్రభుత్వం ఎంత వడ్డీని ఇస్తుంది అనేది ఉద్యోగుల ఆసక్తినైతే రేకెత్తిస్తుందండి. ఈ కనీస పెన్షన్ పెంపుకి సంబంధించిన అధికారిక ప్రకటన కోసం మనం వేచి చూద్దాం. ఇది లక్షలాది మంది సీనియర్ సిటిజన్ల జీవితాల్లో నిజమైన వెలుగులనైతే తీసుకురానుందండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా ఈ వీడియోని మీ పెన్షన్ ఉద్యోగ మిత్రులకి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. Thank you for watching.